Rave party ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా వినిపిస్తోన్న మాట. ఇటీవల బెంగళూరులో జరిగిన ఓ రేవ్ పార్టీలో పాల్గొన్న వారిలో ఎక్కువ మంది తెలుగు వాళ్లే ఉన్నారని, అందులోనూ రాజకీయ సినీ ప్రముఖులు ఉన్నారని ప్రచారం జరుగుతోంది. మీడియాలోనూ చాలా కథనాలు వచ్చాయి. ఈ క్రమంలో రేవ్ పార్టీల గురించి తెలుసుకోవాలనే ఉత్సుకత ప్రజల్లో కనిపిస్తోంది. అసలు ఈ రేవ్ పార్టీలంటే ఏంటి? ఇందులో కేవలం సెలబ్రిటీలే ఎందుకు పాల్గొంటారు? అసలు ఆ పార్టీలో ఎలాంటి పనులు చేస్తారు? వీటికి యువత ఎందుకు అట్రాక్ట్ అవుతారు అని తెలుసుకోవడానికి జనాలు ఆసక్తి కనబరుస్తున్నారు. దీంతో అసలు rave party అంటే ఏంటి అని నెట్లో బాగా సెర్చ్ చేస్తున్నారు. rave party ఈ కల్చర్ 1950లో ఇంగ్లాండ్లో మొదలైంది. తర్వాత మెల్లిగా ప్రపంచమంతా వ్యాపించింది. rave party కల్చర్ ప్రారంభమైన కొత్తలో క్లోజ్డ్ ఏరియాలో పెద్దగా మ్యూజిక్ పెట్టుకొని లైవ్ పర్ఫార్మెన్స్ ఇస్తూ దానికి మైమరిచిపోతూ డ్యాన్స్ చేస్తూ ఎంజాయ్ చేయటంగానే ఉండేది. పాశ్చాత్య దేశాల్లో మద్యం సేవించే అలవాటు సాధారణం. దీంతో ఈ పార్టీలో మందు కూడా కంటిన్యూ అయ్యేది. కాగా రాను రాను ఈ పార్టీకి అర్థం మారుతూ వస్తూ చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకు వేదిక అవ్వటం ప్రారంభమైంది. రేవ్ పార్టీలంటే జనరల్గా చాలా ఖర్చుతో కూడిన వ్యవహారం. బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీకి ఎంట్రీ ఫీజే సుమారు 50 లక్షలుగా తెలుస్తోంది. ఈ పార్టీలను చాలా గోప్యంగా నిర్వహిస్తారు. ఇక ఎంపిక చేసిన వ్యక్తులే, అది కూడా పరిమిత సంఖ్యలోనే పాల్గొనేలా ప్లాన్ చేస్తారు. తెలియని వ్యక్తులను అసలు అనుమతించరు. ముందుగానే ఈ పార్టీలో ఉండే కార్యక్రమాల గురించి చెప్పడంతో పాటు పాల్గొనే వాళ్ళ రిక్వైర్మెంట్లను కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఇందులో పాల్గొన్నారంటేనే దేనికైనా అంటే మద్యం, డ్రగ్స్ విచ్చలవిడిగా శృంగారానికి సిద్ధమన్నట్లే అర్థం. ఈ రేవ్ పార్టీని బడాబాబుల ఫామ్ హౌజుల్లోనో గెస్ట్ హౌజుల్లోనో నిర్వహిస్తూ ఉంటారు. 24 గంటల నుంచి 3 రోజుల వరకు పార్టీ జరుగుతుంది. అందుకు తగ్గట్టుగానే ఫుడ్, కూల్ డ్రింక్స్, ఆల్కహాల్, సిగరెట్లతో పాటు రకరకాల డ్రగ్స్ కూడా ఏర్పాటు చేస్తారట. ఇక కొన్ని రేవ్ పార్టీల్లో అయితే ప్రత్యేకంగా లైంగిక కార్యకలాపాలు కూడా మెనూలో ఉంటాయని తెలుస్తోంది. శృంగార కార్యక్రమాల కోసం ప్రత్యేకంగా గదులు కూడా ఏర్పాటు చేస్తారంట. అందులోనూ రకరకాల ఫ్యాంటసీ కార్యక్రమాలు రాయలేని విధంగా ఉంటాయని గుసగుసలు వినిపిస్తున్నాయి. అందుకే ఈ పార్టీలు నిర్వహించే దగ్గర సీసీ కెమెరాలు ఆఫ్లోనే ఉంటాయి. మొబైల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ పరికరాలను కూడా ముందే తీసుకుంటారని తెలుస్తోంది. గోవా నుంచి మన దేశంలో ఈ రేవ్ పార్టీల ధోరణి స్టార్ట్ అయింది. తర్వాత ఇటువంటి పార్టీల ధోరణి వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరాలైన ముంబై, చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ లాంటి నగరాల్లోకి వ్యాపించింది. జనరల్గా పోలీసులు అనుమతి లేకుండా పార్టీలు చేసుకోవడాన్ని అంగీకరించరు. ఇక రేవ్ పార్టీలంటే కఠినంగా వ్యవహరిస్తుంటారు. పార్టీలపై రైడ్స్ చేసి అందులో డ్రగ్స్ వినియోగం ఏమైనా జరిగిందా లేదా అన్నది చూస్తారు. మైనర్లు ఎవరైనా పాల్గొన్నారా అన్నది కూడా ఆరా తీస్తారు. ఇక అశ్లీలత ఏమైనా ఉందా అనేది కూడా గమనిస్తారు. పార్టీలో పాల్గొన్న వాళ్ళందరి నుంచి బ్లడ్, హెయిర్ శాంపిల్స్ తీసుకొని టెస్టులకు పంపిస్తారు. కుటుంబ సభ్యులకు ఫోన్లు చేసి రప్పించి కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తారు. డ్రగ్స్ వాడినట్టు తేలితే వాళ్ళను అదుపులోకి తీసుకొని మిగతా ప్రొసీడింగ్స్ చూస్తారు. మొత్తంగా rave party కల్చర్ అనేది సమాజానికి హానికరమైంది.
ఈ కల్చర్ పెరగకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాల్సిందే అని అభిప్రాయం ప్రజల నుంచి వస్తోంది.